తిరుపతి జిల్లా సత్యవేడులో మంత్రి లోకేష్ 62వ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఫిర్యాదుదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. 2 రోజుల జిల్లా పర్యటనలో భాగంగా సత్యవేడుకు వచ్చిన నారా లోకేష్కు సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. బుచ్చినాయుడు కండ్రిగ మండలం తలారిపేటలో కొనుగోలు చేసిన భూమిని నిషేధిత జాబితాలో చేర్చారని ఆదుకోవాలని ఓ వ్యక్తి లోకేష్కు విజ్ఞప్తి చేశారు. దివ్యాంగుడైన తమ కుమారుడి పింఛన్ మంజూరు చేయాలని అప్పయ్యపాలెంకు చెందిన వెంకటేష్ అర్జీ పెట్టుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కొందరు కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని ఆదుకోవాలని మదనంబేడుకు చెందిన శాంతి కోరారు. అనంతరం లండన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన నలుగురు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను లోకేష్ అభినందించారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మంగళపల్లి జడ్పీ హైస్కూల్కు చెందిన హేమ, పునీత్ సాయి, లహరి, రేవతి పై వాల్యూను 1000 డెసిమల్స్ చూడకుండా చెప్పి లండన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్న లోకేష్ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.